ఆర్యవైశ్యులకు అన్ని విధాలా అండగా ఉంటామని మాజీ మంత్రి, ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి భరోసా ఇచ్చారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం అట్టహాసంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆనం రామనారాయణ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, బీజేపీ రాష్ట్ర నాయకులు కర్నాటి ఆంజనేయులు రెడ్డిలను ఆర్యవైశ్యులు ఘనంగా సత్కరించారు. ముందుగా వారు ఆర్యవైశ్యుల సత్రం సెంటర్ నుండి రవితేజ ఫంక్షన్ హాల్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడారు. ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన ఆర్యవైశ్యులను అభినందించారు. రానున్న ఎన్నికల్లో ఆత్మకూరు అసెంబ్లీ స్థానానికి తనను, ఎంపీ స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల పర్యటన చేసేటప్పుడు మాత్రమే ఆ నియోజకవర్గం యొక్క గొప్పతనం, ఆయన నిర్ణయం వెనుక ఎంత పవిత్రత ఉందో నాకు అర్థమైంది. అందుకనే నేను ఎనభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా రాపూర్ నియోజకవర్గమే ఎంచుకునేవాడిని, అక్కడి నుంచే పోటీ చేసేవాడిని, అక్కడనే ఎమ్మెల్యే అయ్యాను, అక్కడి నుంచే మంత్రిని అయ్యాను. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక వ్యక్తి జీవితం ఆ ప్రాంతం, ఆ ప్రాంతం ప్రజల యొక్క ఆలోచనతో అది ముడిపడి ఉంటుంది, ముందుకు సాగుతుంది. నేను ఎన్నికల ప్రచారంలో రాపూర్ నియోజకవర్గంలో వెళుతూ ఉంటే ఏ గ్రామానికి వెళ్ళినా ఒక మెటల్ రోడ్డు ఉండేది. కార్లు కూడా వెళ్ళేవి కాదు ఆ రోజుల్లో. కానీ ఆ గ్రామాలకి ప్రతి చెరువు, ప్రతి గ్రామానికి ఒక చెరువు ఉండేది. ప్రతి గ్రామానికి కరెంటు వచ్చింది. సుదూరమైన ప్రాంతాల్లో, అడవుల్లో కూడా ఆ రోజుల్లోనే కరెంటు వచ్చింది. నేను అడిగాను వాళ్ళని, ఎందుకు అసలు రోడ్లే లేని గ్రామాల్లో చెరువులు ఎవరు నిర్మించారు, కరెంట్ ఎలా వచ్చిందని అంటే చాలామంది నన్ను ఇంట్లోకి తీసుకెళ్ళారు. వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు పెద్ద ఇల్లు ఏం కావు, కొంత మంచి రైతులంటే పెంకుటి ఇల్లు ఉండేవి. మామూలు రైతులు కొంచెం మధ్యతరగతి వాళ్ళంటే తాటాకుతోనూ గడ్డి పరకలతోనూ వేసుకున్నటువంటి ఇళ్ళు అవి. లోపలికి వెళ్తే దేవుడు పటాలు ఉండేవి, వాళ్ళకి నచ్చిన దేవుళ్ళు ఉండేవాళ్ళు. ఆ మధ్యలో ఏసీ సుబ్బారెడ్డి గారి ఫోటో.
ప్రతి ఇంటిలో చూశాను నేను, ప్రతి ఇంటిలో గమనించాను. ఏంటి, ఎందుకు ఆయన్ని ఇంతగా మీరు అభిమానిస్తున్నారంటే, మాకు ఏమీ తెలియని రోజుల్లో మా ఊర్లకు పెద్ద ఆయన ఎవరో వచ్చారు, ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, బాగా అజానుబాహుడు, పంచకట్టు వస్తే ఆయన మాతో అరుగుల మీద కూర్చొని మాట్లాడుతుంటే ఎంత పెద్ద మనిషి మనతో కూర్చొని మాట్లాడుతున్నాడు ఏందని మొదట ఆయన్ని అభిమానించి ఓటు వేశాం. మళ్ళీ రెండోసారి ఓటు వేయడానికి కారణం, ప్రతి ఊరికి ఒక ఈరోజు వాళ్ళ గ్రామాల్లో ప్రతి గ్రామానికి ఒక ఇరిగేషన్ చెరువు, ప్రతి గ్రామానికి కరెంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామాలకు మాత్రమే చిన్న సింగిల్ లైన్ రోడ్లు వేయించారు. అంటే ఆ చెరువులతోనే వాళ్ళు పంటలు పండించుకోవడం ప్రారంభించి మెట్ట పైరులో వేరే ఏదైనా ఒక ఆధారం జరిగింది. ఒకరోజు నాతోటి వసంత నాగేశ్వరరావు గారు, బహుశా ఇటీవల కాలంలో మీరు అందరూ వినుంటారు, తెలుగుదేశం పార్టీలో చాలా ముఖ్యుడు ఆయన, ఎన్టీ రామారావు గారికి చాలా సన్నిహితుడు, హోమ్ మినిస్టర్గా కూడా పనిచేశాడు. ఆయన ఇంతటి ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఆశీర్వచనాలు ఎన్నికలకు ముందే ఒక అభ్యర్థికి దక్కడం ఇది నా అదృష్టం, ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎన్నికలు అయిపోయాక గెలిచాక అనేక మంది సన్మానాలు చేస్తారు, ఇది సహజంగా జరిగేటువంటిది. కానీ ఇవాళ అది కాదు. మీ హృదయంలో మీ మనస్సులో ఉన్నటువంటి ఆత్మీయతనంతా రంగరించి మేమున్నాము నీకు తోడుగా, నువ్వు ఎన్నికల్లో ముందడుగు వేయి, మేము మీ వెనక తోడుగా నడుస్తామని చెప్పేటువంటి అతి గొప్ప ధైర్యాన్ని, సాహసాన్ని నాకు ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇది బహుశా ఏ అభ్యర్థికి దొరకదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా ఎంతటి గొప్ప మనసున్నటువంటి తోటి మనుషులు దొరకరు. బహుశా ఈ జిల్లాలో నాకే దక్కిందేమో మొట్టమొదటిసారని నేను అనుకుంటా ఉన్నాను.
ఐదు సంవత్సరాల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో నా ప్రాధాన్యతల్ని మీకు ముందే చెప్పాను. మళ్ళీ ఒక్కసారి రెండు మాటల్లో చెప్తాను. వెనకబడినటువంటి నియోజకవర్గం, వెనకబాటులో ఉన్న నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అని అంటే మనకేం కావాలంటే రోడ్లు, ప్రాజెక్టులు మరొకటో కాదు. మనకి కావాల్సింది మన బిడ్డల ముందు తరం యొక్క భవిష్యత్తుకి మంచి సాంకేతిక విద్యను అభ్యసించాలి. ఆ సాంకేతిక విద్యని నేను కోరుకున్నాను. సాంకేతిక విద్య ప్రతి యువతి యువకుడికి తన భవిష్యత్తులో అది ఉపయోగపడాలని ఆశించాను. అందుకనే మామూలు డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీల కన్నా ప్రాధాన్యత రంగంలో ఐటీఐలను తీసుకున్నాం, పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకున్నాము, అలాగే అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొని ఈ నియోజకవర్గంలో ప్రాధాన్యతనివ్వడం జరిగింది. సాంకేతిక విద్యతో పాటు బాలికా విద్య వెనకబడింది. ఆడబిడ్డల్ని చదివించడం లేదు తల్లిదండ్రులు. కుటుంబ అవసరాల నిమిత్తం వాళ్ళ చదువు మాన్పిస్తున్నారని తెలిసిన తర్వాత ప్రాధాన్యత గురుకుల పాఠశాలల్లో మహిళా బాలికా విద్య ఉండాలి అని చెప్పి గురుకుల పాఠశాలల్ని బాలికా విద్యాలయ విద్యా విద్యాలయాలను పెట్టి అది దళితులకైనా పెట్టచ్చు, ఓసీలకైనా పెట్టచ్చు అని రెండు మూడు గురుకుల పాఠశాలని మన నియోజకవర్గంలో విద్యారంగం అభివృద్ధిలో పెట్టడం జరిగింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారితో కలిసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆనాడు అక్కడ గెలుపొందడం, ఎన్టీ రామారావు గారితో ప్రయాణం చేయడం, ఆ తర్వాత మళ్ళీ మధ్యంతర ఎన్నికలు రావడం, ఎనభై ఐదు సంవత్సరంలో నేను రాపూర్ నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం, ఇవన్నీ ఒకటి వెంబడి ఒకటి జరిగిపోయాయి. ఎందుకు రాపూర్ నియోజకవర్గాన్ని ఎంచుకుంటున్నామంటే అది స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు తన ప్రాధాన్యతని ఆలోచన చేసుకొని ఎంపిక చేసుకున్న నియోజకవర్గం. మేమందరం అనుకునేవాళ్ళం, నెల్లూరులో ఆయనకి ఎప్పుడూ కూడా విజయానికి తిరుగులేదు. ఆయన నాలుగు సార్లు మున్సిపల్ చైర్మన్గా నిలబడితే నాలుగు సార్లు మున్సిపల్ చైర్మన్ అయ్యారు నెల్లూరు.
అలాగే ఎమ్మెల్యేగా నిలబడితే ఎమ్మెల్యేగా గెలుపొందాడు. ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తి అనుకోకుండా రాపూర్ నియోజకవర్గాన్ని ఎందుకు ఎంచుకున్నాడని చెప్పి కొంచెం ఆలోచన చేశాము. ఇది ఎవరితోనో చర్చించేది కాదు. ఒక వ్యక్తి యొక్క జీవితం ఎక్కడ మలుపు తిరుగుతుంది, ఎక్కడ ఆ వ్యక్తి ప్రజల యొక్క ఆమోదాన్ని చూడగలుగుతున్నాడు అనేటువంటిది ఆలోచన చేసినప్పుడు ఏసీ సుబ్బారెడ్డి గారు రాపూర్ నియోజకవర్గం నుంచి రెండు దఫాలు ఎంపికయ్యారు. ఆయన ఉన్నదంతా దాదాపు ఆరు సంవత్సరాలు మాత్రమే. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. ఒక సంవత్సరం ఆరు నెలలు మంత్రి పదవి లేకుండానే ఉన్నాడు. చివరి ఆరు నెలలు మంత్రిగా ఉండి తర్వాత ఆయన కాలం చేయడం జరిగింది. అయితే ఏసీ సుబ్బారెడ్డి గారి యొక్క పేరు ఆ రోజు ఈరోజు మా కుటుంబం ముందు పెట్టుకుంటుంది. ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. ఈ సురేష్ గారు, పెద్దలు లక్ష్మీనాయుడు గారు, ధనంజయ రెడ్డి గారు, గిరినాయుడు గారు ఇప్పుడే అన్ని విధాలుగా ఆధ్యాత్మికమైనటువంటి ఉపన్యాసం ఇచ్చినటువంటి పెద్దలు, మిత్రులకు అందరికి కూడా ఈ సమావేశానికి నన్ను ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఈ సమావేశంలో ఈ స్థానం ఇచ్చి గౌరవించినటువంటి ప్రతి తల్లికి, అక్క చెల్లెమ్మలకు, పెద్దలకు, సోదరులకు, అందరికీ ఆత్మీయులకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నికలు వస్తుంటాయి, ఎన్నికలు పోతూ ఉంటాయి. గెలుపు ఓటములు సహజం. మరి గెలిచినప్పుడే అనుబంధం, అలాగే కార్యదక్షత ఇవన్నీ కూడా మనం బేరీజు వేస్తూ ఉంటాం. ఇవాళ ఎన్నికలే జరగలేదు. ఎన్నికలు జరగడానికి ఇంకొక ఎనిమిది రోజుల సమయం ఉంది. దాని తర్వాత గెలుపు ఓటముల నిర్ణయం ప్రకటించడానికి మరొక మాసం సమయం ఉంది. మరి ఈరోజు మీరు చూపినటువంటి ఔదార్యం, మీరు చూపినటువంటి ఆత్మీయత, అనురాగం ఏ ఎన్నికకు సంబంధించింది కాదు. వ్యక్తిగతమైనటువంటి మీ కుటుంబాలకు మా కుటుంబానికి మధ్య ఉన్నటువంటి సత్సంబంధమే ఇంతటి ఉన్నతమైనటువంటి మీ దగ్గర నుంచి ఆశీస్సులు పొందగలిగానని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అధికారంలో ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు ఉంటాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన ముందు ఉంటాయి. కానీ వాటిలో ప్రాధాన్యతల్ని ఫిక్స్ చేసుకొని, ప్రాధాన్యతల్ని ఏర్పాటు చేసుకొని, ఆ ప్రాధాన్యతలకు అనుగుణంగా పరిపాలనలో మనం ఎప్పుడు భాగస్వాములం అవుతామో అది జీవితకాలం మనల్ని ఆయా ప్రాంత యొక్క ప్రజల మధ్య వాళ్ళ హృదయాల్లో స్థానం పదిలపరచుకోవచ్చు అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్మి రాజకీయాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తిని నేను. అందుకని నేను అనేక నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేనయ్యాను, మంత్రినయ్యాను. మొట్టమొదట నెల్లూరు నియోజకవర్గం నుంచి
సోదరులు సోదరీమణులందరికీ అందరూ ఈరోజు రామనారాయణ రెడ్డి గారి ఎన్నికల సందర్భంగా మీరందరూ కలిసి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉండే పెద్దలందరూ, మాజీ మంత్రివర్యులు, నాడు రేపు ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు ఆంజనేయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీధర్ గారికి, వేదిక మీద అనేక సందర్భాల్లో పోటీ చేసినప్పుడు నాకైతే వైశ్య సోదరులు చాలా బాగా ఎక్కువ మెజార్టీ పీపుల్ నాకు ఎప్పుడు, నేను ప్రత్యేకంగా నాకు చేజర్ల కానీ, ఆత్మకూరులో కానీ, కలువాయిలో కానీ నాకు ఎప్పుడు వాళ్ళ ఆదరణ మరువలేదని మరొకసారి గుర్తు. నేను ఎప్పుడు వాళ్ళకి సహకారంగా ఉండేవాడు. నన్ను ఏం అడిగేవాడు కాదు. కలువాయిలో కూడా మా కళ్యాణ మండపం కావాలంటే నేను ఏర్పాటు చేశాను. ఎక్కడ అడిగినా వాళ్ళకి నా నేను ఎప్పుడు వాళ్ళకి సహకారం, వాళ్ళు అడగనే అడగరు పాపం, అభిమానంగా ఉంటారు, వాళ్ళకి అంత అవసరం కూడా లేదు. అయితే ఒకటే మా వైపున ఉన్నాడు కొమ్ము లక్ష్మీనాయుడు అంటే వాళ్ళ జోలికి పోయేవాడు కాదు. అది మాత్రం. మరి ఇప్పుడు కూడా నేను మీరందరూ కలిసి మా సోదరి మనందరూ కూడా ఎంతో సోదరులందరూ పెద్దలందరూ కూడా మీరందరూ వచ్చి రామనాయుడు గారు అభినందిస్తున్నారంటే ఆయన విజయం తథ్యమని నేను సభను అంటే.
శాసనసభకు పోటీ చేస్తున్న వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆనం రామనారాయణ గారు, దయచేసి ఎవరు మాట్లాడొద్దమ్మా. ఎన్నికల సందర్భంగా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున సోదరీమణులు, మహిళలు కూడా హాజరయ్యారు. మీరు వారి సందేశం కోసం, వారి ఉపన్యాసం కోసం, వారి మాట కోసం వేచి ఉన్నారు. మీ మధ్య వారి మధ్య నేను గోడలాగా నిలబడదలుచుకోలేదు, అడ్డుగోడలాగా. కేవలం రెండు మాటలు చెప్తున్నాను. నేను చాలా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. విద్యార్థి రాజకీయాల్లో బిఆర్ కాలేజీ యూనియన్ ఎన్నికల్లో పోటీ చేశాను. అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో బీజేపీలోకి వచ్చాము. అయితే నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, నెల్లూరు నగరంలో మిగతా ప్రాంతాల్లో ప్రత్యేకంగా వైశ్య కమ్యూనిటీ ఎందుకు ఆనంద కుటుంబం గారి వెనక అంత గట్టిగా నిలబడ్డారో ఇప్పటికీ నాకు అర్థం కాదు. ఎందుకు ఆ కుటుంబం పట్ల అవిభాజ్యమైన ప్రేమ ఎందుకుందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎవరన్నా దిగిన తర్వాత చెప్తే నేను వింటాను, సంతోషిస్తాను కూడా. అయితే ఒకటే స్పష్టం, ఆనంద్ కుటుంబాన్ని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగదు. అందుకనే మొత్తం వైశ్య కుటుంబం వారి, వైశ్య కమ్యూనిటీ అంతా వారు వెనుకుందని నేను అనుకుంటున్నాను. చాలా విషయాలు మిమ్మల్ని గురించి, మీ కమ్యూనిటీని గురించి చెప్పవలసిన ఆశ పడినప్పటికీ కూడా సమయాభావం వల్ల నేను చెప్పలేకపోతున్నాను. వైశ్యుల్లో నేను కేవలం వ్యాపారస్తులను చూడడం లేదు, ఏదో వ్యాపారం చేయడం, ఆదాయం సంపాదించడం ఆ విధంగా చూడడం లేదు. Vaishya community is a wealth creators.
దేశం నేషనల్ వెల్త్ క్రియేటర్స్, వెల్త్ని సృష్టిస్తారు మీరు. ఆ సృష్టించడం ద్వారా దేశం యొక్క మేలు, అనేక మందికి ఉపాధి కల్పించడం, అనేక మంది జీవితాలు బాగుపరచడంలో ఈ దేశంలో వైశ్య కమ్యూనిటీ ప్రధాన పాత్ర వంటి అనుమానం లేదు. వైశ్యులు ఆత్మీయ సమావేశంలో నాకు అనేక మంది వైశ్య మిత్రులు ఉన్నారు. చాలా ఆత్మీయంగా ఉంటారు, చాలా ముక్కుసూటిగా ఉంటారు, చాలా లెక్కగా ఉంటారు. ఏ విషయం వచ్చినా కానీ అన్నీ బాగానే మాట్లాడతారు, కానీ పేకాట పేకాట తమ్ముడు తమ్ముడే అంటారు. చాలాసార్లు నేను గమనించాను. అదే తప్పు కాదు. వారి యొక్క వ్యాపారము, ఆ వ్యాపార విలువలు, ఆ వ్యాపారానికి సంబంధించిన సమస్యలు, ఆ విషయంలో ప్రత్యేక శ్రద్ధ ఉండడం ఎటువంటి తప్పు రాదు. నేను నేను ముందు చెప్పినట్టుగా మీరు దేశ నిర్మాణంలో వైశ్య కమ్యూనిటీ ప్రధాన పాత్ర వహిస్తుంది. ఈరోజు దేశంలో, ఈరోజు భారతీయ జనతా పార్టీలో కూడా అక్కడ వైశ్య అనకపోయినప్పటికీ కూడా ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు భారతీయ జనతా పార్టీలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు, కీలకంగా ఉన్నారు. మోడీ గారు వచ్చిన తర్వాత ప్రధానంగా వ్యాపారం కమ్యూనిటీ అయిన వైశ్యుల కమ్యూనిటీలో ట్యాక్స్ ఫైలింగ్ కానివ్వండి, లేదా అదర్వైజ్ ఇష్యూస్ కానివ్వండి, is of doing business, వ్యాపారం చేయడం సులభతరం చేశారు. ప్రభుత్వ అధికారుల యొక్క హరాస్మెంట్ వ్యాపారస్తుల మీద తగ్గించారు. జిఎస్టీ రూపంలో కానివ్వండి, ఇంకా ఏ రూపంలో కానివ్వండి, మోడీ గారు వచ్చిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. అందువల్ల ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ వైశ్య కమ్యూనిటీ మోడీ గారు వెనక నిలబడి ఉన్నారు. తిరిగి మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఎవరికైనా అనుమానం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా? రామనాయుడు గారు ఎమ్మెల్యేగా అవుతారనే విషయంలో ఎవరికైనా అనుమానం ఉందా? ఎటువంటి అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు పార్టీల కలయిక అది దేశ అభివృద్ధికి ప్రధాన పాత్ర వహిస్తుంది. రాష్ట్ర అభివృద్ధికి చాలా ముఖ్యమైన దారులు, అభివృద్ధి దారులు వేస్తాయి. ఈ మూడు పార్టీల కలయికను ఈరోజు మనందరం కూడా ఆహ్వానించాలా. ఈరోజు రాజకీయాలు చాలా ఉన్నాయి. పెద్దలు రామనాయుడు గారు అనేక విషయాలు మాట్లాడతారు. ఒకటి స్పష్టము, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు చాలా కీలకం కాబోతున్నాయి, చాలా ప్రాముఖ్యత గల ఎన్నికలు. మరి బహుశా నా రాజకీయ జీవితంలో ఇంత ప్రాముఖ్యత గల అసెంబ్లీ ఎన్నికలు నేను ఎప్పుడూ చూడలేదు. మనము ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలన్నా, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలన్నా, ఈ నిర్ణయం ఈరోజు మన ముందుండే ప్రధానమైన సమస్య. నాకు పూర్తి విశ్వాసం ఉంది, రాష్ట్ర అభివృద్ధి కోసం కోరే ప్రతి ఒక్కరూ రామనాయుడు గారితో నిలబడతారు, కూటమితో నిలబడతారు. లోక్సభకు పోటీ చేస్తున్న ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా రామనాయుడు గారి వెనక నిలబడతారు, నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.